నేనైతే రీసెంట్గా సిల్వర్ పట్టీలు తీసుకున్నానండి. అవైతే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఏవో కవర్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే రీసెంట్గా సిల్వర్ పట్టీలు అయితే తీసుకున్నానండి. అవి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు తీసుకుంటారు కదా, మీకు ఉపయోగపడతాయని షేర్ చేస్తున్నానండి. ఇక ఓపెన్ చేసి చూపించేస్తాను వన్ బై వన్ చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుందన్నమాట. ఇక వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇవైతే చిన్న పాపకు అనమాట. అంటే మా కజిన్కి పాప పుడితే తనకి గిఫ్ట్ లాగా తీసుకున్నాను. డ్రెస్సెస్ తీసుకుంటే ఒక రెండు మూడు నెలలు వేసినప్పటికీ టైట్ అయిపోతాయి కదా అండి. ఇవైతే ఉపయోగపడతాయి కదా, తనకి సరిపోయేంత వరకు పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే చేంజ్ చేసుకుని వేరే అయినా తీసుకోవచ్చు కదా అని చెప్పి సిల్వర్ పట్టీలు అయితే తీసుకున్నానండి. ఇలా సింపుల్గానే ఉంటాయి, కొంచెం మువ్వలు వస్తాయండి, నడిచినప్పుడు సౌండ్ కూడా వస్తుంది. చాలా క్యూట్గా అనిపించి తీసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, డిజైన్ ఎలా ఉంది ఏంటనేది. ఇలా వస్తుందన్నమాట. అక్కడక్కడ మువ్వలు కూడా వస్తాయి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు మీరు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇవి అన్నమాట. నెక్స్ట్ అయితే నా కోసం కూడా ఒక పట్టీలు అయితే తీసుకున్నాను, ఒక సెట్. అవి కూడా మీకు చూపిస్తానండి. ఇవైతే ఫ్యాన్సీ పట్టీలు అనమాట. మా ఫ్రెండ్స్ అయితే కొనుక్కున్నారు, వాళ్ళ దగ్గర చూసి నచ్చి తీసుకున్నాను అనమాట. పెట్టుకుంటే సూపర్ ఉంటాయండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే నచ్చి తీసుకున్నాను. ఇలా లింక్ అయితే ఇలా వస్తుంది మనకి, బ్లూ బ్లాక్ కాంబినేషన్ వస్తుందండి. ఇదైతే మధ్యలో సిల్వర్ బాల్ బాల్ అయితే వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది, పెట్టుకుంటే అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని సిల్వర్ షాపుల్లో దొరుకుతున్నాయి ఇప్పుడైతే ఈ ఫ్యాన్సీ పట్టీలు. నాకైతే హెవీ కన్నా ఇలా లైట్ వెయిట్లో సింపుల్గా ఉన్నవైతే ఇష్టం.
ఇవన్నమాట నేను తీసుకున్న పట్టీలండి. నాలా సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అయితే బాగా నచ్చుతాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి, రెడ్, బ్లూ, పింక్ అలాగా. కానీ నాకైతే ఇలా బ్లాక్, బ్లూ కలర్ అయితే నచ్చిందనమాట. సో ఇలా తీసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye bye.